నమస్తే, welcome to dot news. ఎప్పుడూ వివాదాల్లోనే ఉంటారు బాలయ్య. గతంలో నందమూరి బాలకృష్ణ నిర్మాత బెల్లంకొండ సురేష్తో పాటు మరో వ్యక్తిపై కాల్పులు జరిపారు. రెండు వేల నాలుగులో చోటు చేసుకుంది ఈ ఘటన. లక్ష్మీ నరసింహ సినిమా రిలీజ్ తర్వాత ఇద్దరి మధ్య వివాదం రాజుకుంది. దీంతో బాలయ్య కోపం వచ్చి కాల్పులు చేపట్టారు. ఆ కాంట్రవర్సీ ఇండస్ట్రీతో పాటు ఇప్పుడు పొలిటికల్ గాను నలుగుతూనే ఉంది. అసలు ఏం జరిగిందనే విషయాన్ని ఎవరూ ఏమీ చెప్పలేకపోతున్నారు. ఆ తర్వాత బాలకృష్ణపై కేసు నమోదు కావడంతో ఆయన మతిస్థిమితం లేని వ్యక్తిగా కేర్ హాస్పిటల్ సర్టిఫికెట్ ఇచ్చింది. దీనితో పాటు ఆయన పిచ్చివాడని అంటూ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి ఆయన సర్టిఫికెట్ తెచ్చారు. ఇలాంటి పిచ్చి వాళ్ళని జనాల్లోకి వదిలేయడం మంచిది కాదని, అలాంటి వారిని పిచ్చి ఆసుపత్రిలో చేర్చి ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుతున్నారు. డాక్టర్లే పిచ్చోడని ముద్ర వేసిన తర్వాత కూడా ఎమ్మెల్యే టికెట్ ఎలా ఇస్తారని హిందూపురం ఓటర్లు ప్రశ్నిస్తున్నారు. ఎంత వియ్యంకుడైనా ఎంత బామ్మర్దైనా ఇది కరెక్ట్ కాదంటున్నారు. అసలే బాలకృష్ణ ఎప్పుడెలా ఉంటారో ఎవరికీ తెలియదు. చీటికి మాటికి ఫ్యాన్స్ పై చెయ్యి చేసుకునే బాలయ్య ఇప్పుడు ఎమ్మెల్యే అయితే ఇంకెన్ని దారుణాలో చూడాల్సి వస్తుందోనని హిందూపురం జనం మొత్తుకుంటున్నారు. ఒక పిచ్చివాడి చేతిలో హిందూపురం నియోజకవర్గం పెట్టి టీడీపీ ఏం సాధిస్తుందని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. హిందూపురం నుంచి గత రెండు సార్లు ఎమ్మెల్యేగా ఈయన గెలిచారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజలకు అండగా లేకుండా సినిమాలు చేసుకుంటూ ఉన్నారు. ఎమ్మెల్యేగా గెలిపించి తప్పు చేశామని ప్రజలకు అర్థమైంది. ఈసారి ఎలాగైనా మార్పు కోసం హిందూపురం ప్రజలు చూస్తున్నారట. నియోజకవర్గం అభివృద్ధిని పట్టించుకోకుండా ఎక్కడో హైదరాబాద్ లో సినిమాలు చేసుకుంటున్నారని అక్కడి ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇలాంటి పిచ్చివాడు నియోజకవర్గానికి అవసరమా అనే భావన హిందూపురం ప్రజలు బాబును సూటిగా ప్రశ్నిస్తున్నారు.
Please subscribe dot news.